ఒక్కటి అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారికి మీరు పరిపాలించండి కానీ ప్రజలకు మోసం చేయకండి రైతు బంధు ఇస్తామన్నాడు పదిహేను వేలు ఇచ్చిండా రుణమాఫ చేస్తామన్నాడు చేసిండా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానని రౌతులకు పదిహేను వేలు రూపాయలు ఎకరానికి ఇస్తాను ఇచ్చిండా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తానని ఇచ్చిండా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిండా పద్దెనిమిది వేలు దాటినటువంటి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల నెలకు ఇస్తాను ఇచ్చిండా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండా మద్దతు ధర కంటే ఐదు వందల లెక్క బోనస్ ఇస్తాడు ఇచ్చిండా మరి ఏమయ్యోడానికి మనం ఏం చేద్దాం అయ్యాలా మనం కూడా పట్టికే చూపాలా కదా ఆయన ఏం ఇబ్బంది మన జవాబు ఏముండాలి ఓటర్ తోటి దిమ్మ తిరిగేటట్టుండాలి ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పేవాడికి దిమ్మ దిగేటట్టు ఉండాలి మన రిజల్ట్